హలో ఫ్రెండ్స్, intinti Ramayanam serial July 23rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. పల్లవి అండ్ పార్వతి అనుకున్న ప్లాన్ ప్రకారం వాళ్ళ షష్ఠి పూర్తి రోజు ఎంగేజ్మెంట్ చేయాలని ప్లాన్ చేస్తారు. అనుకున్న విధంగానే అవని వాళ్ళ ఇంటికి పిలవడానికి వెళ్తారు. అయితే ఆ ప్లాన్ పసిగట్టిన రాజేంద్ర ప్రసాద్ గారు ఏదో వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఏంటో తెలుసుకుందామని రివర్స్ ప్లాన్ వేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. షష్ఠిపూర్తి రోజే ప్రణతి ఎంగేజ్మెంట్ చేయాలని పల్లవి అనుకుంటూ సలహా ఇస్తుంది వాళ్ళ అత్తయ్య గారికి. ఈ కార్యక్రమానికి, షష్ఠిపూర్తి కార్యక్రమానికి రాజేంద్ర ప్రసాద్ని ఒప్పించడానికి అవని ఇంటికి పార్వతి అండ్ పల్లవి బయలుదేరుతారు. ఇంకోవైపు అవని ఇంట్లో వాళ్ళ నానమ్మ కాఫీ తీసుకొచ్చిస్తే కాఫీ తాగుతుంటాడు అక్షయ్. ఇంతలో భానుమతితో మాట్లాడుతాడు. అదే భానుమతి అంటే వాళ్ళ నానమ్మ. నానమ్మ ఇంకెన్నాళ్ళు మనం ఇక్కడే ఉంటాం, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, పైగా ఇక్కడ ఉన్నట్లు అమ్మకు తెలిసిందంటే పెద్ద గొడవ జరుగుతుంది, అయినా ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా అంటాడు. ఏం బాగున్నావురా, నీరసం ఇంకా అలానే ఉంది, ఇంకో ఇప్పుడు అంత అర్జెంటే ఉంది, ఇంకో 4 రోజులు ఉండి వెళ్దాంలే, ఏం కొంపలంటూ పోవని భానుమతి అంటుంది. ఇంకోవైపు పల్లవి పార్వతి ఇద్దరు కారులో ముచ్చట్లు పెట్టుకొని వస్తూ ఉంటారు. సడన్గా వస్తున్నాం కాబట్టి అక్షయ ముసలి ఇద్దరు అవని ఇంట్లో ఉండటం అత్తయ్య చూస్తారు. అప్పుడు అవనిని జుట్టు పట్టుకొని లాక్కొచ్చి వీధిలో అందరి ముందు వాయించేస్తారు. ఆహా సూపర్ సీన్ చూడబోతున్నా అంటే పల్లవి మనసులో తెగ సంతోషపడుతుంది అనమాట. ఇంకా కారు దిగ్గానే అక్షయ్ ఇంటి వైపు పల్లవి లుక్కేస్తుంది. ఎప్పట్లాగే నా ఇంటికి తాళం వేసి ఉంటుంది. దీంతో ఆహా ఇద్దరు దొరికిపోయారు, ఇప్పుడు చెప్తా అని సంతోషపడుతుంది పల్లవి. అయితే పార్వతి ముందుగా అవని ఇంటికి ఎందుకు వెళ్ళడం, ముందు దాని ఇంటికి ఎందుకు వెళ్ళేది, అక్షయ్ గారిని అత్తయ్య గారిని పలకరించి అప్పుడు వెళ్దాం అంటుంది. లేదు లేదు అత్తయ్య, ముందు మామయ్య గారినే కలుద్దాం, మామయ్య గారు పెద్దవారు కదా, ఎందుకంటే ఆ పైగా కొడుకు దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి వచ్చావని అలుగుతారు అని అంటుంది పల్లవి. సరే అమ్మ అని అవని ఇంటి వైపు వెళ్తుండగా వెనక నుంచి అమ్మ అంటూ అక్షయ్ పిలుస్తాడు. తిరిగి చూస్తే అక్షయ్ భానుమతి అక్కడ కనిపిస్తున్నారు. ఆ సీన్ చూసి పల్లవి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇదేంటి ఇప్పుడే కదా ఇంటికి తాళం వేసింది, అప్పుడే ఎలా వచ్చారు, అవని మామూలుది కాదని పల్లవి తిట్టుకుంటుంది. ఇక అక్షయ్ చూడగానే ఏంట్రా అమ్మ, ఏంటమ్మా అమ్మ ఇంటికి రాకుండా అటువైపు వెళ్తున్నారని అక్షయ్ అడుగుతాడు. పార్వతి ఏమో ఏంట్రా ముఖం ఇలా చిక్కిపోయిందని అడుగుతుంది. ఏదమ్మా నేను బాగానే ఉన్నా, మీరేంటి ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్తున్నారు, అప్పుడు ఇల్లు మర్చిపోయావని అక్షయ్ సెటైర్ వేస్తాడు. అది కాదురా, మీ నాన్నతో కలిసి రేపు లేదు మమ్మల్ని పలకరించడానికి వచ్చావా అంటే, లేదురా మీ నాన్నతో కలిసి రేపు షష్ఠి పూర్తి చేసుకుందామని అనుకుంటున్నాను, అందుకే నాన్నని అవని ప్రణతి అందరినీ పిలవడానికి వచ్చా అంటుంది. ఇంత అర్జెంటుగా ఫంక్షన్ ఏంటి, అయినా నువ్వు అవనిని పిలవడం ఏంటమ్మా అంటాడు అక్షయ్. నాకు అర్థమైందిలే, మామూలుగా పిలిస్తే నా కొడుకురా, ముసలమ్మ మాట్లాడుతుంది అనమాట, అంటే వాళ్ళ నానమ్మ. మామూలుగా పిలిస్తే నా కొడుకు రాడని ఇలా షష్ఠి పూర్తి ఫంక్షన్ చేస్తున్నావు అంతే కదా పార్వతి, మంచి ఆలోచన బాగానే ఉంది అని అంటుంది భానుమతి గారు. ఇక అవని ఇంట్లో అడుగు పెట్టడానికి పార్వతి తెగ ఇబ్బంది పడుతుంది. పల్లవి ఏమో చెంగు చెంగుమని వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళ అత్తయ్య గారిని చూసి, రండి అత్తయ్య మన ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే ఇవన్నీ తప్పవని పల్లవి చెప్పడంతో ఆ పల్లవి ఏది చెప్తే అది నమ్మేస్తుంది కదా ఆవిడ. ఆ పల్లవి అలా చెప్పేసరికి ఇంక లోపలికి వెళ్ళిపోతుంది. హాల్లో దయాకర్ పేపర్ చదువుతూ ఉంటారు.
స్వరాజ్యం గారు కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ప్రణతి ఏదో క్లీన్ చేస్తూ ఉంటుంది. పార్వతి వస్తుందని తెలిసి రాజేంద్ర ప్రసాద్ ఒక గదిలో, అవని ఒక గదిలో ఉంటారు. మీ అత్తయ్య పిలిచిన వెంటనే రాక కాస్త పెట్టి అప్పుడే నీకు గౌరవం ఉంటుందని రాజేంద్ర ప్రసాద్ చెప్పడంతో అవని ఇలా దాక్కుంటుంది. ఇక పార్వతి రావడం గమనించినా ఎవరు పట్టించుకోరు అనమాట. దీంతో మామయ్య గారు అని పల్లవి పిలుస్తుంది. ఈ పిలుపు వినగానే తల్లి దగ్గరికి వచ్చి అమ్మ ప్రణతి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుంది. పెద్దల్ని గౌరవించిన పిల్లలు ఉన్నంతకాలం ఎలా ఉంటావు అని మూతి తిప్పుకుంటుంది పార్వతి. రండి కూర్చోండి చెల్లమ్మ, ఏంటి ఇలా వచ్చారని దయాకర్ అడుగుతాడు. నేనేం మీ స్వాగత సత్కారాలు తీసుకోవడానికి రాలేదు, మీ ఇంట్లో ఉంటున్న మా వాళ్ళ గురించి వచ్చాను అంటుంది పార్వతి. దీంతో బావగారు బావగారు ఒకసారి ఇలా రండి అని దయాకర్ పిలుస్తాడు. దీంతో పేపర్ చదువుకుంటూ హాల్లోకి వస్తాడు రాజేంద్ర ప్రసాద్. న్యూస్ చదువుతుంటే ఏంటా న్యూసెన్స్ అంటూ పార్వతి వైపు లుక్ ఇస్తాడు. ఓహో ఊరకనే రారు మహానుభావులు, ఎందుకు వచ్చారు, ఏంటి ఇలా వచ్చారు అని మొహం మీద అడుగుతాడు అనమాట. దీంతో పార్వతి నెమ్మదిగా మనం మనం అంటే సాగదీస్తుంది. ఆ మనం అదే నాగార్జున సినిమా నేను చూసానులే అని పనిచేస్తాడు రాజేంద్ర ప్రసాద్. మనం అంటే ఆ మనం కాదండి, మీరు నేను అని అర్థం అని పార్వతి అంటుంది. ఇంతలో పార్వతి చెవి దగ్గరికి వచ్చి అవనిపై చాడీలు చెప్తుంది. వాళ్ళు చూసారా అత్తయ్య, మీరు వచ్చి ఎంతసేపు అయినా కనీసం పలకరించడానికి కూడా అవని రాలేదు, దానికి ఎంత పొగరో అని అంటుంది. సర్లే సర్లే కానీ మీ ఇద్దరు చెవులు కొరుక్కోవడానికి ఇక్కడికి వచ్చారా అని మళ్ళీ సెటరేస్తాడు రాజేంద్ర ప్రసాద్. అది కాదండి, మనం రేపు షష్టి పూర్తి చేసుకుంటున్నాం, అది చెప్పడానికే వచ్చాను అంటుంది పార్వతి. షష్టి పూర్తి అంటే నువ్వు డిసైడ్ అయితే చాలా ఇన్ఫర్మేషన్ చెప్పడానికి వచ్చావన్నమాట, నా పర్మిషన్ నీకు అక్కర్లేదు, ఇలా పిలిస్తే నేను ఎలా వస్తా అనుకున్నావు అని రాజేంద్ర ప్రసాద్ లాజిక్ మీద లాజిక్ తీసి వాళ్ళని చెప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తాడనమాట. అంటే అది అది అని పార్వతి నీళ్ళు నములుతుంది. అయినా మొగుడుతో పని లేదు అన్న నీకు ఇప్పుడు పని లేదు అన్న నీకు ఇప్పుడు షష్టి పూర్తి అవసరం వచ్చానా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. దీనికి పార్వతి సైలెంట్గా ఉంటుంది. ఇంతలో ప్రణతి వచ్చి రాజేంద్ర ప్రసాద్ని ఒప్పించడానికి ట్రై చేస్తుంది. అన్న పిల్లలకి తల్లిదండ్రులు పెళ్లి చూసే భాగ్యం లేదు కనుక షష్టి పూర్తి చూస్తే మాకు చాలా సంతోషం కలుగుతుంది, ఒప్పుకోండి నాన్న అంటుంది. ఇక దయాకర్ స్వరాజ్యం గారు కూడా ఇదే చెప్తారు. చెల్లమ్మ స్వయంగా వచ్చి మిమ్మల్ని పిలుస్తుంటే ఎందుకంటే ఏం కావాలి బావా అంటాడు. ఓహో మీరంతా చెప్తున్నారు కాబట్టి నేను నో అంటే మీరంతా బాధపడతారు కాబట్టి ఈ ఫంక్షన్ నేను ఓకే చెప్తున్నా, కానీ ఒక కండిషన్ ఉంది అంటే ఒక ట్విస్ట్ ఇస్తాడనమాట. అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, అమ్మో ముసలుడు ఏం ట్విస్ట్ ఇస్తాడు అని టెన్షన్ పడుతుంది అనమాట పల్లవి. అయితే నేను ఇప్పుడు అవని ఇంట్లో ఉంటున్నా కాబట్టి అవని చెప్తేనే నేను వస్తా, నో అంటే రాను అని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు. ఈ మాట వినగానే పార్వతి షాక్ అవుతుంది. షష్టి పూర్తి అనేది కుటుంబ సభ్యులు అందరితో కలిసి చేసుకోవాల్సిన ఫంక్షన్ అండి, అందుకే అవని ప్రణతి అందరినీ పిలవడానికి ఇక్కడికి వచ్చాను అంటుంది పార్వతి. అప్పో సంతోషం మరి కానీ అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇంత అవని అవని అని పిలుస్తుంది పార్వతి. కానీ అవని గదిలోనే ఉన్నా బయటికి రాదు, ఎక్కడో లోపల ఉన్నట్టుంది, కాస్త గట్టిగా పిలువు అని రాజేంద్ర ప్రసాద్ సెటర్లేస్తాడు. దీంతో అవని అమ్మ అవని అంటే కేకలేస్తుంది పార్వతి. ఇక లేట్ చేస్తే బాగోదని గదిలోంచి వస్తుంది అవని. అత్తయ్య ఎంతసేపు అయింది వచ్చి, ఎలా ఉన్నారు అని అడుగుతుంది అవని. నేను బాగానే ఉన్నా, మీ మామయ్యతో కలిసి రేపు షష్టి పూర్తి జరుపుకుందామని అనుకుంటున్నా, అందుకే పిలవడానికి వచ్చాను, నువ్వు ప్రణతి మీ తమ్ముడు తప్పకుండా రావాలి అని అంటుంది పార్వతి.
అయ్యో! మీరు పిలిస్తే రాకుండా ఉంటానా అత్తయ్య, తప్పకుండా వస్తా. అయినా మీ నోటి నుంచి అవని అని పిలిచి ఎన్నాళ్ళయిందో, చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని మురిసిపోతూ ఉంటుంది మన అవని. అసలు విషయం తెలియదు రేపు ఆవిడకి షాక్ ఇచ్చే పని చేస్తున్నారని వీళ్ళు. సరే నేను నీకు వెళ్తా అంటుంది పార్వతి. ఉండండి అత్తయ్య, కాఫీ తాగి వెళ్దురుగాని అంటుంది అవని. లేదు ఇంకా చేయాల్సిన పని చాలానే ఉన్నాయి, నేను వెళ్తా అంటుంది. అదేంటి అత్తయ్య, ఇలాంటి కార్యక్రమానికి పిలిచేటప్పుడు బొట్టు పెట్టి పిలవడం మన సాంప్రదాయం అని మీకు తెలుసు కదా, కుంకుమ భరణి తెచ్చి కూడా నాకు బొట్టు పెట్టలేదని అవని అంటుంది. దీంతో బొట్టు పెట్టి మరీ తప్పకుండా రావాలి అని పార్వతి పిలుస్తుంది. ఈ సీన్ చూసి పల్లవి కుళ్ళుకుంటుంది అనమాట. దీనికి ఏ చిన్న ఛాన్స్ దొరికినా సరే అస్సలు వదలదని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక బయటికి రాగానే అక్షయ్, భానుమతి అక్కడే ఉంటారు. ఏమైందమ్మా, నాన్న ఏమన్నారు అని అడుగుతారు. ఆయన వస్తా అన్నారు, అయితే అవని దగ్గరే ఉంటున్నారు కాబట్టి తనను కూడా పిలవాల్సి వచ్చింది. ఎందుకంటే అవని రాకపోతే ప్రణతి కూడా రాదు, అందుకే అని పార్వతి అంటుంది. సరే అమ్మ, నేను ఆ ఇంటికి రానని తెలుసు కదా, ఏదైనా ఫంక్షన్ హాల్లో పెట్టాల్సింది అంటాడు అక్షయ్. ఇప్పుడు మనకున్న స్తోమత ప్రకారం అలా చేయలేమురా, అందుకే ఇట్లా చేస్తున్నా అంటుంది పార్వతి. అప్పుడు ఆ పిల్ల పల్లవి అంటే నేను ఇస్తా అత్తయ్య డబ్బులు అంటే, మా షష్టి పూర్తి కూడా మీకోసం డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్తుంది. అయితే ఈవిడ బ్యాగ్ సర్దుకొని ఉంటుంది భానుమతి గారు, నేను మీతో పాటు వచ్చేస్తా అని తీసుకొని వస్తుంది. సరే అత్తయ్య నేనే పిలుద్దాం అనుకున్నా రండి అంటుంది. ఇక నువ్వు కూడా వచ్చేరా అని అక్షయ్ని పిలుస్తుంది పార్వతి. లేదమ్మా నేను రేపు వస్తా, మీరు వెళ్ళండి అని బాయ్ చెప్పి వస్తాడు అక్షయ్. ఇక పార్వతి వాళ్ళు ఇలా వెళ్ళగానే రాజేంద్ర ప్రసాద్ అవని బయటికి వస్తారు. అవనిని చూస్తే ఎలా ఎస్కేప్ అయ్యామో అని అక్షయ్ గుర్తు చేసుకుంటాడు. అక్షయ్ కాఫీ తాగుతుంటే అవని సడన్గా వచ్చి అత్తయ్య వాళ్ళు వచ్చారని ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీంతో అక్షయ్ భానుమతి నెమ్మదిగా బయటకు వస్తారు. అయితే అప్పటికే పార్వతి పల్లవి కారు దిగి ఏ ఇంటికి ముందు వెళ్ళాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటల్లో ఉండగానే కారు వెనక నుంచి అక్షయ్ భానుమతి వాళ్ళ ఇంటికి వెనకాల గేట్ నుంచి వెళ్ళిపోతారు. ఇలా పల్లవి కళ్ళ ముందే ఎస్కేప్ అయ్యారని పల్లవికి తెలిసినట్లే ఏడిచేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏమో అత్తయ్య వాళ్ళ అత్తయ్యతో పల్లవి మాట తీసుకుంటుంది. అత్తయ్య నేను చెప్పినట్టు చేయండి అని చెప్పి. ఇటుపక్క ప్రణతి ఏమో వదిన మాకు ఎలాగైనా పెళ్లి చేయాలి అని చెప్పి ప్రణతి అవని చేత మాట తీసుకుంటుంది. అసలు అక్కడ రేపు ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.